ఇక దేవా భానుల నిశ్చితార్థానికి సత్యమూర్తి డేట్ ఫిక్స్ చేస్తాడు. మిథునకు ప్రమోదిని కాల్ చేస్తుంది. మిథున ఇంట్లో అందరి గురించి అడుగుతుంది. ఇక ప్రమోదిని మిథునతో ఒక ముఖ్యమైన విషయం గురించి నీతో మాట్లాడాలి, రేపు ఒకసారి గుడికి రా అని చెప్తుంది. నీ మాటలు వింటుంటే నాకు భయంగా ఉందక్క, ఏంటో చెప్పు అంటే, ఏం లేదు, నువ్వు కరెక్ట్గా పది గ పది గంటల ముప్పై నిమిషాలకి ఖచ్చితంగా నువ్వు రావాలి గుడికి, లేట్ చేయకు, రాకుండా ఉండకు అని పదే పదే ప్రమోది ప్రమోదిని మిథునతో చెప్తుంది. మిథున చాలా చాలా కంగారు పడుతూ ఉంటుంది. అంత పెద్ద సీరియస్ విషయం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. శారద మిథున గురించి ఆలోచిస్తూ ఉంటుంది. శారద దగ్గరకు సత్యమూర్తి వస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు అంటే, తెల్లారితే దేవ బాండ్ల నిశ్చితార్థం, నాకు మాత్రం మిథున గుర్తొస్తుంది. మిథున దేవని చాలా ప్రేమించింది. మిథున దేవలు కలిసి ఉండాలని చాలా కోరుకున్నాం. మరి ఇప్పుడు మన దగ్గరుండి దేవ బాండ్లకు పెళ్లి చేయడం ఏంటండి అని అంటుంది. మనం కరెక్ట్ పని చేస్తున్నామా అని అడుగుతుంది. దానికి సత్యమూర్తి, ఈ ప్రశ్న నాకు నేను చాలాసార్లు వేసుకున్నా. భానుతో పెళ్లి చేయడానికి మనకు ఒక బలమైన కారణం ఉంది. మనం మన కొడుకు జీవితం బాగుండాలని కోరుకున్నట్లే మిథున జీవితం బాగుండాలని కోరుకోవడం తప్పులేదు కదా. అంత గొప్ప వ్యక్తి ఎంత తల్లడిల్లకపోయి ఉంటే మన కాళ్ళు పట్టుకోవాలని అనుకుంటాడు. ఆయన దేవ దూరం అయితే తన కూతురు జీవితం బాగుంటుందని నమ్మారు, మనం అదే నమ్ముదాం అని సత్యమూర్తి అంటాడు. దేవ మిథునుల జీవితం బాగుండాలంటే మనం ఈ కఠినమైన నిర్ణయానికి కట్టుబడి ఉండాలి అని అంటాడు. సరే అని శారద అంటుంది. ఉదయం గుళ్ళో నిశ్చితార్థం ఏర్పాట్లు జరుగుతాయి. ఆనంద్ రంగతో, నాన్న ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్టే, మరి మొదటిసారి నాకు ఇలా కరెక్ట్ కాదు అనిపిస్తుంది అని అంటాడు. నాన్న వంద సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఉంటారు అని అంటాడు. భానుని సూర్యకాంతం రెడీ చేస్తూ ఉంటుంది. మిథునకు విషయం తెలిస్తే మీ పెళ్ళి ఆపడానికి చాలా ప్రయత్నిస్తుంది, మనం జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది. ఇక మిథున ఇంకా రాలేదేంటా అని ప్రమోదిని కంగారు పడుతూ ఉంటుంది. మిథున గుడికి వచ్చేస్తుంది. దేవ గుడి ఆవరణలో బాధ కూర్చొని ఉంటాడు. దేవ రెడీ అవ్వకుండా అలా కూర్చోవడం చూసిన భాను తల్లి సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి, దేవ ఇలా బాధగా ఉన్నాడు, ఒకవేళ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడేమో అని అంటే, నేను చూసుకుంటా, ఖచ్చితంగా ఈ ఈ నిశ్చితార్థం జరుగుతుంది అని అంటాడు. ఇక సత్యమూర్తి మిగతా ఇద్దరు కొడుకుల్ని పిలిచి దేవని రెడీ చేసి తీసుకురమ్మని చెప్తాడు. దేవ దగ్గరికి ఇద్దరు అన్నలు వెళ్ళి రెడీ అవ్వమని చెప్తారు. దేవ తనకు పారిపోవాలని ఉందని, ఈ నిశ్చితార్థం వద్దని అంటాడు. సత్యమూర్తి దేవ దగ్గరికి వెళ్ళి ప్రమో ప్రమోదినితో బట్టలు ఇప్పించి, ఈ నిశ్చితార్థం ఆగిపోతే నా శవాన్ని చూస్తావు అని అంటాడు. దాంతో ఆనంద్ రంగాలు దేవాని రెడీ చేయడానికి తీసుకెళ్తారు. దేవకి పెళ్ళి ఇష్టం లేదు కదా, బలవంతంగా పెళ్లి చేస్తే వాళ్ళు కలిసి ఉంటారా, ఈ పెళ్ళి ఎందుకు అని ప్రమోదిని మామని అడుగుతుంది. దానికి సత్యమూర్తి తప్పదు, అందరి జీవితాలు బాగుండాలంటే తప్పదు అని సత్యమూర్తి ప్రమోదినితో అంటాడు. దేవని రెడీ చేసి తీసుకొస్తారు. మిథున గుడికి వచ్చి ప్రమోదిని కోసం వెతుకుతూ ఉంటుంది. దీంతో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.